అంబాజీపేటలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, ముఖ్య అతిథులుగా పాల్గొన్న స్టాలిన్ బాబు, పాముల రాజేశ్వరి, పీకే రావు, విత్తనాల శేఖర్, దొమ్మేటి సత్యమోహన్, దొమ్మేటి వెంకటేశ్వరరావు, స్టాలిన్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సూపర్ 6 అన్నారు, కానీ ఇప్పటి వరకు చేసిన హామీలు నెరవేర్చలేదని అన్నారు.
ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే పేదవాడి సంక్షేమమే ధ్యేయంగా భారతదేశంలోనే పరిపాలనా వ్యవస్థలో ఒక పెను మార్పులను తీసుకొచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మరి 5 ఏళ్లు సుసంపన్నమైనటువంటి సుభిక్షమైనటువంటి సంక్షేమ పాలన అందించినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఏదైతే విద్య, వైద్యం ప్రతి పేదవాడికి అందించినటువంటి ఘనత, అదే రకంగా వ్యవసాయం అన్ని రంగాల్ని కూడా మరి ఏదైతే ప్రతి వాడి యొక్క పేదవాడి యొక్క
మేడం.
మరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఈ మండలాధ్యక్షులు శేఖర్ గారు, పెద్దలందరూ కూడా వీరందరి సమక్షంలో ఈ రోజుని అంబాజీపేట మండలంలో మరి ఉవ్వెత్తున ఈ రోజున జయంతి కార్యక్రమాలు జరగడం జరిగింది.
వెనకొచ్చి.
అదేవిధంగా గత 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పాలన ప్రతి పేద ప్రజలకి కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా చేరువగా చేరటం జరిగింది. మరి ఈ రోజున చూస్తే కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 అన్నారు, ఏ 6 కూడా అమలు చేయని పరిస్థితి. ప్రజల్లో ఇప్పటికే తిరుగుబాటు మరి ఏర్పడింది. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ప్రజల ఆదరణ చూస్తుంటే ఎక్కడా కూడా ఈ సమేత కూడా ఆదరణ తగ్గలేదు ఈ రోజు వరకు కూడా. మరి ఇంకా ఉండే కొలదు ఈ కూటమిలో ఉండే అసంతృప్తి చూసేటప్పటికి ఇంకా బలపడి మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని తెలియజేస్తున్నాం. అలాగే మరి 27వ తారీఖుని మరి విద్యుత్ మీద కూడా మరి నిరసన తెలపడం జరుగుతుంది. అలాగే మరి సంక్రాంతి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా తిరిగి ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకుని ప్రజలకు చేరువవటం కూడా జరుగుతుంది. తప్పనిసరిగా ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎక్కడ కూడా ఈసవెత్త కూడా ఆయన మీద నమ్మకం, విశ్వాసం అనేది ప్రజల్లో.
ఈరోజు జన్మదినం జరుపుకున్న మా ప్రీతమ నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలంలో మరి మండల పార్టీ అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో మరి ఇంత ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. మరి మనందరికీ తెలుసు, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఆయన ఏదైతే తను హామీ ఇచ్చారో ప్రతి హామీని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజల వద్దకు తీసుకెళ్లి ప్రతి హామీని నెరవేర్చిన గొప్ప ఘనమైన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అట్లాంటి నాయకుడు ఈరోజు ప్రతిపక్షంలో ఉండి ఏదైతే ఈ కూటమి మరి విచక్షణారహితంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఇచ్చిన హామీలను మరి తొంగలో తొక్కి ప్రజల నడ్డి వెన్ను విరుస్తుందో మరి వాటిలన్నింటినీ ఎండగడుతూ మరి ప్రజల మధ్యన మరి కార్యకర్తల్ని సమాయత్తం చేస్తూ పార్టీ నడిపిస్తూ ఒక సింహం సింగిల్ గా ఎలా వెళ్తుందో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు సింగిల్ గా పార్టీని స్ట్రెంథెన్ చేసుకుంటూ మరి ప్రజలకు.
జన్మదిన కార్యక్రమం అంబాజీపేట వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద మరి జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ చేసినటువంటి మండలంలో ఉన్నటువంటి 16 పంచాయతీ గ్రామ శాఖ అధ్యక్షులు, సర్పంచులు, మరి ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కమిటీ కన్వీనర్లు, ఉపాధ్యక్షులు, సోషల్ మీడియా వారియర్స్, మరి అందరూ కూడా మరి అంబాజీపేట మండలంలో 16 గ్రామాల ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం పలుకుతూ మరి ఈ రోజు కార్యక్రమం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పూలమాలంకరణ చేసుకుంటూ మనం మొదలుపెట్టుకోవడం జరుగుతుంది.
తిరిగిలేకపోతుంది.
మరి ఈ సందర్భంగా మన పెద్దలు టీకే రావు గురువర్యులు టీకే రావు గారిని పూలమాల వేసి రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పిస్తుందిగా కోరుతా ఉన్నాం. టీపీ గారు ముప్పై వెంకటేశ్వరరావు గారు కూడా పూలమాలంకరణ చేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా శ్రీనివాస్ బాబు గారు కూడా పూలమాల చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కొనపాటి కోటబాబు గారిని కూడా పూలమాలంకరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మంతుపాటి కృష్ణ గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరో సీనియర్ నాయకులు మైల ఆనందరావు గారు కూడా పూలమాల చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. పేరు శ్రీనివాస్ గారు కూడా, అదేవిధంగా సర్పంచ్ పేదపూడి సర్పంచ్ సోదరి బేబీరాణి గారు కూడా పూలమాల చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
రండి, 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 ఇలా రండి. ఇటువంటి ఫోటో.